నమస్తే అండి, welcome to spiritualchemy7 Telugu. నేను త్రివేణి, Hooponopono healer మరియు లైఫ్ కోచ్ని. ఈరోజు నేను మీకు మేనిఫెస్టేషన్ గురించి ఒక కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నానండి. మేనిఫెస్టేషన్ అనేది మీకు ఈ పాటికే తెలిసే ఉంటుంది. ఎన్నో మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఉన్నాయి, నేను కూడా టెక్నిక్స్ చెప్తూ ఉంటాను. సో ఈ టెక్నిక్స్ అంతా ఫాలో చేసి మీకు ఏం కావాలో మీ లైఫ్కి దాన్ని మీరు పొందడమే మేనిఫెస్టేషన్ అనేది. మీకు కావాల్సిన దాన్ని దేవుణ్ణి అడిగి దాన్ని మీరు పొందడం. universe అన్నా దేవుడన్నా ఒక్కటే. సో ఈ మేనిఫెస్టేషన్లో కొన్ని నియమాలు ఉన్నాయి. అవి మనం తెలుసుకుంటే, ఆ నియమాలను మనం కరెక్ట్గా పాటించేసామంటే అప్పుడు మన మేనిఫెస్టేషన్ మిస్ అవ్వకుండా కరెక్ట్గా మన రియల్ లైఫ్లోకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీరు manifest చేసుకున్న తర్వాత పాజిటివ్గా ఉన్నారు, మీ మేనిఫెస్టేషన్ దేని గురించి చేసుకున్నారో దాని మీద ఎఫర్ట్ వేస్తున్నారు, మీరు వచ్చేసింది అని హ్యాపీగా ఉన్నారు, మీ వైబ్రేషన్ హైగా పెట్టుకున్నారు, అంతా ఓకే. బట్ స్టిల్ ఇదొక విషయం ఉంది, దీన్ని మీరు తప్పకుండా ఫాలో చేయనే చేయాలి. అది చేస్తేనే మీకు మీ మేనిఫెస్టేషన్ దొరుకుతుంది. అది ఏంటి అని చెప్పడానికన్నా ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ ఉందండి. నేను ఫిబ్రవరి 14న Hooponopono ఫ్రీ సెషన్ చేస్తున్నాను. Hooponopono healer అన్నాను కదా నేను, Hooponopono హీలింగ్స్ చేస్తాను. అలా అంటే ఏంటి, Hooponopono హీలింగ్ అంటే ఏంటి అనేది మీరు లైవ్గా వచ్చి జూమ్లో నాతో పాటు కూర్చుని లైవ్గా మీరు ఫ్రీగా హీలింగ్ చేసుకోండి. మీరు లైవ్లో హీల్ చేసుకున్నట్లయితే మీకున్న ప్రాబ్లమ్స్ ఎలా పోతాయి అని లైవ్గా మీరు ఫీల్ అవ్వచ్చు. అందుకనే ఈ 5 days free session పెట్టానండి. ఇది ఎక్కడ ఉంటుందంటే జూమ్లో ఉంటుంది. జూమ్ లింక్ నేను తొందరలో పెడతాను, వాట్సాప్లో పెడతాను జూమ్ లింక్. ఎవరెవరికి నా జూమ్లో వచ్చి లైవ్గా మీరు Hooponopono హీల్ చేసుకోవాలనుకుంటున్నారో వాట్సాప్లో రండి, అక్కడ డీటెయిల్స్ పెడతాను, జూమ్ డీటెయిల్స్. అందులో రండి, జూమ్లో లైవ్గా కలుద్దాం, లైవ్గా హీల్ చేసుకోండి, మీ ప్రాబ్లమ్స్ నుండి మీరు విముక్తులవ్వండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ మనం మన టాపిక్కి వచ్చేద్దాం. మేనిఫెస్టేషన్ చేసుకున్నారు. మేనిఫెస్టేషన్ చేసుకున్న తర్వాత అందరూ చేసే తప్పేంటో తెలుసా? మన మేనిఫెస్టేషన్ ఎన్నాళ్లకు రావచ్చు, ఇంకా రాలేదేంటి, నేను పాజిటివ్గా ఉన్నాను, నేను manifest చేసుకొని 1 వీక్ అయిపోయింది, వేరే అన్నీ manifest చేసుకుంటే దొరికేసింది, ఈ ఒక్కటే మేనిఫెస్టేషన్ నాకు దొరకట్లేదు ఎందుకు, ఇలాంటి డౌట్స్ మీకు ఉంటాయి.
దానికే ఆన్సర్ చెప్పబోతున్నాను ఇప్పుడు. మీరు manifest చేసుకున్న తర్వాత దాన్ని మీకు universe ఇస్తుంది అనే గట్టి నమ్మకం మీకు ఉంది కదా. మీకు అంత గట్టి నమ్మకం ఉన్నప్పుడు manifest చేసుకున్న తర్వాత మీరు ఏం manifest చేసుకున్నారో దానికి వేయాల్సిన ఎఫర్ట్ని, పెట్టాల్సిన శ్రమని మీరు పెట్టండి. ఇక మిగిలింది universe కి వదిలేయండి. ఎందుకంటే మీ ఒక్కసారి manifest చేసేసుకున్న తర్వాత అది మిస్ అవ్వడానికి ఛాన్సే లేదు, తప్పకుండా వస్తుంది, రానే వస్తుంది. దీనికి ఒక ఉదాహరణ చెప్పనా? ఇప్పుడు మీ లైఫ్లో ఏ ప్రాబ్లమ్స్ కరెంట్గా జరుగుతున్నాయో అవంతా ఏదో ఒకరోజు మీరు manifest చేసుకున్నదే. అంటే మీరేమి కావాలని నాకు ఇలా ప్రాబ్లమ్స్ కావాలి అని manifest చేసుకోలేదనుకోండి, బట్ స్టిల్ ఎప్పుడూ మీరు నా దగ్గర డబ్బులు లేవు, నాకెవరిస్తారు డబ్బులు, నాకు ఉన్న డబ్బులు నా లైఫ్కి చాలట్లేదు, ఇలా ఎవరి దగ్గరైనా మీరు డబ్బుల ఒక సందర్భం మాటలలో వచ్చినప్పుడు చెప్పుండొచ్చు. డబ్బులు లేవు అనడానికి మీరు వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింటారా? అది మీ సబ్కాన్షియస్కి, మీ ఇన్నర్ చైల్డ్కి తెలిసి ఉంటుందా? దాన్నే ఈరోజు మీకు ఎవరెవరైతే మీరు అప్పులలో ఉన్నారు, డబ్బులు చాలట్లేదు, రావాల్సిన డబ్బులు రావట్లేదు, ఇలా ప్రాబ్లమ్స్లో ఉన్నారో వాళ్లకు ఇదే కారణం. మీరే manifest చేసుకున్నారు. ఏదో ఒకరోజు మీకు తెలుసో తెలియకనో దీన్ని చెప్పి manifest చేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు మనం మళ్ళీ మీరు డబ్బుల కోసమే manifest చేసుకున్నట్లయితే, ఆల్రెడీ ఇందాక నేను డబ్బుల గురించి చెప్పాను కాబట్టి మళ్ళీ సేమ్ ఎగ్జాంపుల్ తీసుకుంటాను. ఇప్పుడు మీరు మళ్ళీ నాకు డబ్బులు కావాలి అని manifest చేసుకున్నట్లయితే ఆల్రెడీ మీరు వెనక ఒక manifest చేసుకున్నారు. అంటే మీకు తెలియకుండా నా దగ్గర డబ్బులు లేవు, ఎవరో మిమ్మల్ని డబ్బులు అడుగుంటారు, వాళ్లకు డబ్బులు ఇస్తే మీకు రాదు అనే భయం మీలో ఉంటుంది, లేదా మీకు వాళ్లకు డబ్బులు ఇవ్వడం ఇష్టం ఉండదు కాబట్టి, లేదా మీ దగ్గర నిజంగా కూడా డబ్బులు లేకుండా ఉండి ఉండొచ్చు ఆ టైంలో. సో దాన్ని మీరు వాళ్ళ దగ్గర ఇలా వివరించింటారు, నా దగ్గర డబ్బులు లేవు, నాకెక్కడొస్తాయి, నాకు ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది ఇది అని చెప్పింటారు. మీరు ఏమేం చెప్పారో అంతా ఇక్కడ రిజిస్టర్ అయింది మీ ఇన్నర్ చైల్డ్లో. కాబట్టి ఇక్కడ ఏం రిజిస్టర్ అయిపోతే అదే మన రియల్ లైఫ్లోకి వచ్చేస్తుంది. ఆ రోజు మీరు డబ్బులు లేదు లేదు అని చెప్పడం వల్ల ఈరోజు మీకు ఈ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మీరు డబ్బుల కోసం manifest చేస్తున్నారు అంటే ఆల్రెడీ ఆ మేనిఫెస్టేషన్ జరుగుతుంది. దాన్ని మీరు క్లెన్స్ చేయాలి కదా. క్లెన్స్ చేయాలి అంటే Hooponopono చెప్పుకోవాలి. ఇప్పుడు మీరు డబ్బులు కావాలి అనుకుంటున్నారు అంటే ఆ డబ్బుల విషయంలో మీరు అలా నెగటివ్గా మాట్లాడడం వల్లే ఆ నెగటివిటీని మీరు అట్రాక్ట్ చేసేసారు, manifest చేసేసుకున్నారు. ఇప్పుడు దాన్ని తొలగించాలంటే మీరు Hooponopono డబ్బులకు మీకు తప్పకుండా చెప్పుకోవాలి. ఎందుకంటే మీరే కదా చెప్పుకున్నారు, మీరే manifest చేసుకున్నారు. కాబట్టి మీ పేరు మీద 21 సార్లు లేదా 108 సార్లు డబ్బుల పేరు మీద. ఇది డబ్బులు కేవలం డబ్బులకు మాత్రమే కాదండి, ఆరోగ్యానికి, ఇంకా మీ లైఫ్లో ఇప్పుడు మీకు ఏమేం ప్రాబ్లమ్స్ జరుగుతుందో అన్నీ మీరే తెచ్చుకున్నారు కాబట్టి ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంకి మీకు చెప్పుకోండి Hooponopono. చెప్పుకున్న తర్వాత దానికి వేయాల్సిన ఎఫర్ట్. ఇప్పుడు మీరు డబ్బుల ఉదాహరణ మాట్లాడడం వల్ల అదే చెప్తాను. డబ్బులు కావాలి అనుకున్నారు అంటే దొరికింది అని universe కి చెప్తున్నారు. మీ సబ్కాన్షియస్ మైండ్ని ఇప్పుడు మీరు నమ్మించాల్సి ఉంది. అప్పుడు చెప్పారు నా దగ్గర డబ్బులు లేదు అని, అదే చేసేసింది ఇప్పుడు మీ లైఫ్లో. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గర ఎక్కువగా డబ్బులుంది డబ్బులుంది అని మీరు నమ్మించాల్సి ఉంటుంది మీ సబ్కాన్షియస్ మైండ్, మీ ఇన్నర్ చైల్డ్ను. దానికి ఏం చేస్తారు? ఆల్రెడీ మీ దగ్గర చాలా డబ్బులున్నట్లు ఫీల్ అవుతారు, ఫీల్ అవ్వాలి. మీ దగ్గర ఎంత ఉందో ఇర్రెస్పెక్టివ్, అది వదిలేసేయండి. నా దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి, నేను ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేసాను, నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చేశారు, thank you universe అని ఊరికే మనసులో అనుకుంటే సరిపోదు. మీరు ఇప్పుడు డబ్బుల కోసమే manifest చేసుకున్నారు, ఆ డబ్బులు ఆల్రెడీ వచ్చినట్లు మనసు లోతుల్లో నుండి ఫీల్ అవ్వాలి. ఎస్, నేను అడిగిన డబ్బులు నాకు వచ్చేసా, ఇప్పుడు నా దగ్గర డబ్బులుంది. ఇప్పుడు మీ దగ్గర డబ్బులుంది అని ఫీల్ అయ్యే టైంలో మీరు కూరగాయలు కొనడానికో లేదా ఏదైనా బట్టల షాప్కో వెళ్తారు. అక్కడికి వెళ్ళి ఆ 10 రూపాయల కోసం అక్కడ బార్గెన్ చేస్తారు. బట్టలు కొనడానికి వెళ్ళి ప్రైస్ ట్యాగ్ చూస్తారు. అయ్యో ఇంత కాస్ట్లీనా, అయ్యో ఇదేంటి కూరగాయలు ఇంత కాస్ట్లీనా, తగ్గించు, ఏంటి ఇంత కాస్ట్లీ చేసావు అని. ఇప్పుడు మీరు డబ్బులు, నా దగ్గర డబ్బులు అబండెంట్గా ఉంది, universe ఇచ్చేసింది అని చెప్పుకుంటున్నారు. universe మీ ఇన్నర్ చైల్డ్ నమ్ముతోంది. ఇలాంటప్పుడు అక్కడ 10 రూపాయలకు మీరు బార్గెన్ చేస్తుంటే ఇప్పుడు మీ ఇన్నర్ చైల్డ్ కన్ఫ్యూజ్ అవ్వదా అండి? వీళ్ళ దగ్గర డబ్బు ఉందా నిజంగా లేదా? డబ్బులుంటే ఎందుకు మళ్ళీ ఆ 10 రూపాయల కోసం బార్గెన్ చేస్తున్నారు అని డౌట్ వస్తుంది కదా. ఎప్పుడైతే మీరు నా దగ్గర అబండెంట్గా డబ్బులుంది, సమృద్ధిగా ఇచ్చింది universe నాకు అని చెప్పుకుంటున్నారో ఆ టైంలో మీ బిహేవియర్ కూడా అలాగే ఉండాలి. మీరు ఏమైనా కొనడానికి వెళ్తే మీకు అది ఏం కొనాలో, కూరగాయలు అనుకోండి, బార్గెన్ చేయొద్దు. మీకు అది నచ్చిందా, ఎస్ నా దగ్గర ఇప్పుడు డబ్బులుంది, universe నాకు అబండెంట్గా డబ్బులు ఇచ్చింది కాబట్టి వాళ్ళు ఎంత చెప్తే అంత నేను ఇచ్చేసి కొంటాను అని కొనండి.
మనసులో మీకు వ్యతిరేకంగా వస్తుందా, దాన్ని మీరు ఆపాల్సింది. ఎందుకంటే మీ manifestation మీ వరకు రానికుండా చేస్తూ ఉండేది అక్కడ నుండి. అక్కడ ఏం మాటలు వస్తున్నాయో, అయ్యో నీ దగ్గర డబ్బులు లేకపోయినా ఉంది అని చెప్పి కాస్ట్లీగా చెప్తున్నాడు కూరగాయలు అతను, అయినా కొంటున్నావే అని మీ లోపలి మనసు చెప్తుంది. అప్పుడు మీరు దానికి చెప్పాలి, అయితే నా దగ్గర ఎక్కువగా డబ్బులు ఉంది, universe నాకు సమృద్ధిగా ఇచ్చింది కాబట్టి నేను కొంటాను, I'm rich, నేను ఇప్పుడు శ్రీమంతురాల్ని కాబట్టి ఎంత ఇస్తే అంత, నేను నా దగ్గర ఎంత ఉంటే అంత ఇస్తాను, వాళ్ళు ఎంత అడిగితే అంత ఇస్తాను, కొంటాను. బట్టలు కొనడానికి వెళ్ళారా, మీకు ఆ బట్టలు నచ్చిందా, ప్రైస్ ట్యాగ్ చూడకుండా ఇది ఎంతైనా నేను ఇది కొంటా, ఎందుకంటే నా దగ్గర డబ్బులు ఉంది, universe నాకు డబ్బులు ఇచ్చింది. ఇలా మీరు మీ ఇన్నర్ చైల్డ్ని నమ్మించాల్సి ఉంటుంది, ఎస్ నిజంగా నా దగ్గర డబ్బులు ఉంది అని. ఇంతే చాలదు, ఎవరైనా మీ దగ్గర వచ్చి ఆ టైంలో డబ్బులు అడిగారు అనుకోండి, డబ్బులు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు కొంచెం బ్యాంకులో కొంచెం ప్రాసెసింగ్ జరుగుతుంది, నేను ఇంకొన్నాళ్ల తర్వాత ఇస్తాను, అంతేకాని లేదు అనే మాట చెప్పకూడదు. ఎందుకంటే మళ్ళీ ఇన్నర్ చైల్డ్కి కన్ఫ్యూజ్ అవుతుంది కదా, సమృద్ధిగా ఉంది అంటావు, మళ్ళీ వాళ్ళ దగ్గర లేదంటావు, అసలు నీ దగ్గర ఉందా లేదా అని డౌట్ వస్తుంది. కాబట్టి దాని గురించే మీరు ఎంత కేర్ఫుల్గా అదే ఛాలెంజెస్ జరిగేది. ఎప్పుడైతే మీరు డబ్బుల గురించి manifest చేసుకున్నారో అప్పుడే ఇలాంటి ఛాలెంజెస్ మీకు ఎదురవుతాయి. ఎవరో వస్తారు, డబ్బులు అడుగుతారు, దానికి మీరు ఎలా జవాబిస్తారు అది ఇంపార్టెంట్ అవుతుంది. ఇంకేదో చాలా పెద్ద ఖర్చు వస్తుంది, అలాంటప్పుడు మీ మనసులో ఏం జరుగుతుంటుంది, ఇలా universe మిమ్మల్ని పరీక్ష చేస్తూ ఉంటుంది. ఎస్ ఇప్పుడు డబ్బులు ఉంది ఉంది అనే ఫీల్లో ఉన్నారు కదా, ఇలా చేస్తాను, ఇప్పుడు ఎలా ఉంటుంది వీళ్ళ ఫీలింగ్, ఏమి జరిగినా ఎస్ నా దగ్గర డబ్బులు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. సపోజ్ ఆ టైంలో మీకు ఉన్న డబ్బులు చాలక మీరు ఎవరి దగ్గర తీసుకోవాలి డబ్బులు అంటే వాళ్ళ దగ్గర కూడా ఎలా అడుగుతారు, నా డబ్బులు కొంచెం స్టక్ అయింది, నా అకౌంట్ ఏదో కొంచెం ప్రాబ్లం అయింది, రిజాల్వ్ చేస్తున్నాను, అది సరిపోగానే నేను మీకు ఇచ్చేస్తాను, అంతవరకు నాకు ఇంత డబ్బులు ఇవ్వగలరా, ఇలా అడగండి. కానీ నాకు అప్పు ఇవ్వు, నేను నీకు వడ్డీ ఇస్తాను, ఇలా అంతా అడిగారు అనుకోండి, మళ్ళీ మీ ఇన్నర్ చైల్డ్ కథ మొదటికొస్తుంది, కన్ఫ్యూజ్ అయిపోతుంది, manifestation జరగదు. సో మీరు ఒకసారి manifest, ఇది ఏ విషయానికైనా మీరు ఒక స్పెసిఫిక్ పర్సన్ని మీ లైఫ్లో అట్రాక్ట్ చేసుకోవడానికి manifest చేసుకున్నా సరే, వాళ్ళు మీరు జతగా ఉన్నారు, మీ స్పెసిఫిక్ పర్సన్ మీ లైఫ్లో వచ్చేసారు, మీరు వాళ్ళతో హ్యాపీగా జీవిస్తున్నారు అనే ఫీల్లో మీరు ఉండాలి. ఈ టైంలో వాళ్ళు మీకు మొబైల్లో మిమ్మల్ని బ్లాక్ చేసినా, మీ కాల్స్ పికప్ చేయకున్నా, మీతో మాట్లాడకుండా ఉన్నా కానీ, నేను ఇలా manifest చేసుకుంటున్నా కానీ వీళ్ళేమో నన్ను అన్బ్లాక్ చేయలేదే, ఇలా రాకూడదు.
ఎందుకు ఇలా అని చెప్తాను వినండి. ఎందుకు మన Manifestation తొందరగా జరగదు? ఇంతసేపు నేను చెప్పింది Manifestation గురించి జాగ్రత్తలు. ఇప్పుడు చెప్పబోయేది ఇంపార్టెంట్. మనం Manifestation, కొన్ని మేనిఫెస్టేషన్స్ తొందరగా వచ్చేస్తాయి, కొన్ని లేట్గా వస్తాయి. ఎందుకు ఇలా అంటే మనకన్నా universeకి తెలుసు మనం ఏం అడిగామో అది ఎప్పుడు మనకిస్తే అది మన లైఫ్కి మనకు యూజ్ అవుతుంది అనేది universeకి తెలుసు. కాబట్టి ఏ టైంలో ఇవ్వాలో ఆ టైంలోనే ఇస్తుంది. డబ్బులు అనుకున్నాం, డబ్బులు ఇప్పుడు మీరు 10 లక్షలు కావాలని అడిగారనుకోండి, ఈ సమయంలో 10 లక్షలు ఇస్తే మన చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలకుండా పోవచ్చు. మనం అందరికీ అక్కడ ఇక్కడ ఇచ్చేసేసి మనం దాన్ని మళ్ళీ ఒక్క రూపాయి కూడా మనం పెట్టుకోకుండా ఇలా పాడైపోవచ్చు, లేదా ఆ డబ్బుల నుండి ఏదైనా వేరే పెద్ద డేంజరే జరగచ్చు, ఇలా ఏమైనా ఉంటుంది. కాబట్టి universe మనల్ని కాపాడాలని ఎప్పుడు ఇవ్వాలో, ఎప్పుడు ఇస్తే మనకు ఆ డబ్బులు యూజ్ అవుతుంది, ఆ డబ్బుల నుండి మన లైఫ్ బాగుంటుంది అనిపిస్తే అప్పుడే ఇస్తుంది. కాబట్టి ఓపికగా వెయిట్ చేయండి. universeని నమ్ముతున్నారు, manifest చేసుకున్నారు, ఇక దానిపైన universeకి వదిలేసి మీరు మీ డే టు డే లైఫ్లో పాజిటివ్గానే ఉండండి. మీరేం అడిగారో అది దొరికిన ఫీల్లోనే ఉండండి. అప్పుడు ఎప్పుడు దొరికితే మంచిది అప్పుడే దొరుకుతుంది. బట్ నిరాశ పడకండి. ఏదో ఒకరోజు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం మీరు నాకు డబ్బులు లేవు అని చెప్పడం ఈరోజు manifest అయింది. ఈరోజు అడిగింది రేపే కావచ్చు, ఎల్లుండే కావచ్చు, నెక్స్ట్ వీక్ కావచ్చు, నెక్స్ట్ మంత్ కావచ్చు, బట్ తప్పకుండా జరుగుతుంది. జరగకుండా ఉండడానికి వీల్లేదు, తప్పకుండా జరుగుతుంది. ఓకే, సో మేనిఫెస్టేషన్స్ గురించి తెలుసుకున్నారు కదా. ఇలా manifest చేసుకుని మీ లైఫ్లో అన్నీ పొందుకుని మీరు ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో నా ఈ వీడియోని స్టాప్ చేస్తున్నా. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you so much. Bye.